తెలంగాణ IT మంత్రిగా కేటీఆర్ దేశానికి దిక్సూచిగా నిలిచారని బీఆర్ఎస్వీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున అన్నారు. IT మంత్రిగా ఎన్నో దిగ్గజ కంపెనీలను హైదరాబాద్కు తీసుకువచ్చి లక్షల మందికి ఉద్యోగాలు కల్పించారని చెప్పారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పుట్టినరోజు వేడుకలను బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగుల సహాయకులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి తామంతా కృషి చేస్తామని చెప్పారు. ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు, సిరిసిల్ల ఎమ్మెల్యే అయినటువంటి కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఏదైతే కేటీఆర్ గారు కాదు, ఈరోజు తెలంగాణ IT మంత్రి కాదు, భారతదేశానికి దిక్సూచిగా నిలిచిన IT మంత్రి కేటీఆర్ గారు అని చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక దిగ్గజ కంపెనీ అన్ని కూడా, పరిశ్రమ కంపెనీ అన్నింటిని కూడా ఈరోజు తెలంగాణ తీసుకొచ్చి హైదరాబాద్ నెలకొల్పి లక్షలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన గొప్ప IT గనుడు కేటీఆర్ గారు. అలాంటి కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి మేమందరం కూడా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆయనకు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకొని భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.